అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. Target డిఎస్సిలో భాగంగా డైలీ మనం ముఖ్యమైనటువంటి అంశాలపైన అయితే ప్రశ్నలు అయితే డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా చాలామంది అయితే ప్రశ్నల సంఖ్యను కనీసం ఐదుకైనా పెంచండి అన్నారు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క అభ్యర్థన మేరకైతే ఇక్కడ ఐదు క్వశ్చన్స్ అయితే ఈరోజు అయితే ఇస్తున్నాను. ఖచ్చితంగా నాకు కూడా సమయం లేకపోయినా కూడా మీకు ఈ రకంగా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను కాబట్టి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి ప్రశ్నలోకి వెళ్తే క్రింది వాటిలో నాటకం కానిది ఏది? ఇక్కడ ఎయిత్ క్లాస్ సోషల్కి సంబంధించి రెండు వందల పదహారు అనేటువంటి పేజ్ నెంబర్ నుంచి అయితే దీన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఆప్షన్ వన్ భువన విజయం, భువన విజయం, కన్యాశుల్కం, బొబ్బిలి యుద్ధం, వర విక్రయం. ఇక్కడ నాటకం కానిది ఏది అని అడగడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ తెలిసినటువంటి వాళ్ళు వీడియోను పాజ్ చేసుకొని మీ యొక్క ఆన్సర్ని పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏంటి అంటే ఆప్షన్ ఫోర్ ఏది కాదు అండి. ఇందులో కనుక చూసుకుంటే ఏది కూడా మనకు నాటకం కానిది లేదు, అన్నీ కూడా నాటకాలు. ఇవన్నీ కూడా భువన విజయం, కన్యాశుల్కం, బొబ్బిలి యుద్ధం, దాని తర్వాత వర విక్రయం, ఇవన్నీ కూడా నాటకాలు మాత్రమే, వేరేవి కావు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అటవీ ఉత్పత్తులలో ఐదు సంవత్సరాల పాటు వారి యొక్క లోగోను ఉపయోగించుకునేందుకు అనుమతి ఇచ్చినటువంటి సంస్థ ఫారెస్ట్ స్టీవార్ట్ కౌన్సిల్ ఎఫ్ఎస్సి. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వ అటవీ శాఖకు సంబంధించి సర్టిఫికెట్ అయితే వారు కల్పించడం జరిగింది. ఇది ఏ దేశానికి సంబంధించినటువంటి సంస్థ అనేటువంటిది ప్రశ్న. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి జర్మనీ, సింగపూర్, మలేషియా, ఉక్రెయిన్. ఇక్కడ దీని యొక్క ఆన్సర్ తెలిసిన వాళ్ళు వీడియోను పాజ్ చేసుకొని మీ యొక్క ఆన్సర్ని పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం కనుక చూసుకుంటే ఆప్షన్ వన్ జర్మనీ అండి. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అటవీ ఉత్పత్తులలో ఐదు సంవత్సరాల పాటు వారి యొక్క లోగోని ఉపయోగించుకునేందుకు అనుమతి ఇచ్చినటువంటి సంస్థ ఏది అంటే ఫారెస్ట్ స్టీవార్ట్ కౌన్సిల్ అనేటువంటి సంస్థ. ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి అయితే ఈ అటవీ ఉత్పత్తుల్లో ఉపయోగించుకోవడానికి వాళ్ళు ఐదు సంవత్సరాల పాటు ఉపయోగించుకోవడానికి సర్టిఫికెట్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఆ దేశంకి సంబంధించినటువంటి సంస్థ అంటే జర్మనీ దేశానికి సంబంధించినటువంటి సంస్థ. ఇంతకుముందు చెప్పింది కూడా మనం కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్. ఇప్పుడు కూడా మనం కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి మరో మరొక ముఖ్యమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకుందాం. టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే అతి తక్కువ ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు చేసినటువంటి హ్యారీ బ్రూక్స్ ఎన్ని ఇన్నింగ్స్లలో ఎన్ని పరుగులు చేశాడు అనేటువంటిది ప్రశ్న. అన్ని అంశాలు కూడా మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ తొమ్మిది ఇన్నింగ్స్లో ఎనిమిది వందలకు పైగా, ఏడు ఇన్నింగ్స్లో ఏడు వందల తొంభైకి పైగా, ఎనిమిది ఇన్నింగ్స్లో తొమ్మిది వందలకు పైగా, పది ఇన్నింగ్స్లో వెయ్యికి పైగా. ఆన్సర్ తెలిసిన వాళ్ళు వీడియోను పాజ్ చేసుకొని ఆన్సర్ని పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒక ఎగ్జామ్ రాసిన దానిలాగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏంటి అంటే ఇక్కడ తొమ్మిది ఇన్నింగ్స్లో ఎనిమిది వందలకు పైగా, ఎనిమిది వందలకు పైగా అంటే ఎన్ని అంటే ఎనిమిది వందల ఏడు పరుగులు అయితే చేయడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే టెస్ట్ క్రికెట్ చరిత్రలోని అతి తక్కువ ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు చేసినటువంటి హ్యారీ బ్రూక్స్ అనేటువంటి వ్యక్తి ఎవరు అంటే ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తి అంటే ఇక్కడ ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి క్రికెటర్గా మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఎవరికి సంబంధించి రికార్డ్ని ఈయన తిరగరాశాడు అంటే మన ఇండియాకు చెందినటువంటి వినోద్ కాంబ్లేకి సంబంధించినటువంటి చరిత్రను అయితే తిరగరాయడం జరిగింది. అతను కనుక చూసుకుంటే మన ఇండియాకు చెందినటువంటి వ్యక్తి వినోద్ కాంబ్లే తొమ్మిది ఇన్నింగ్స్లో కనుక చూసుకుంటే ఇక్కడ ఏడు వందల తొంభై ఎనిమిది పరుగులు అయితే చేశాడు. ఏడు వందల తొంభై ఎనిమిది పరుగులు అయితే చేయడం జరిగింది వినోద్ కాంబ్లే. ఆయన యొక్క రికార్డును అయితే ఈయన తిరగరాయడం జరిగింది. టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే అతి తక్కువ ఇన్నింగ్స్తో అత్యధిక పరుగులు చేసినటువంటి హ్యారీ బ్రూక్స్ ఇంగ్లాండ్కు చెందినటువంటి క్రికెటర్. మొత్తంగా పరుగులు కనుక చూసుకుంటే తొమ్మిది ఇన్నింగ్స్లో ఎనిమిది వందల ఏడు పరుగులు అయితే చేశాడు. ఎనిమిది వందలకు పైగాను కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ భారతదేశంలో పత్రికలను వరుస క్రమంలో అమర్చండి అనేటువంటిది ప్రశ్న. ఎయిత్ క్లాస్ సోషల్కి సంబంధించి రెండు వందల నలభై మూడు పేజ్ నుంచి అయితే దీన్ని తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి ఇంగ్లీషు, మ్యాథ్స్ అనేటువంటి అంశాలు కూడా ఖచ్చితంగా చేరుస్తాను. సమయం లేకపోవడం వల్ల ఇక్కడ ఈ రకంగా ప్రశ్నలు అయితే ఇస్తున్నాను. భారతదేశంలోని పత్రికలను వరుస క్రమంలో అమర్చండి అనేటువంటిది ప్రశ్న. కలకత్తా గెజిట్, తర్వాత కలకత్తా అడ్వర్టైజర్, తర్వాత ఇండియన్ గెజిట్, దాని తర్వాత బెంగాల్ జర్నల్ అనేటువంటివి దీనికి సంబంధించినటువంటి ఆప్షన్స్. కింద అడిషనల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫోర్ టూ త్రీ వన్, తర్వాత two three one four, four two four two one three, దాని తర్వాత త్రీ టూ వన్ ఫోర్ అనేటువంటి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోని పాజ్ చేసుకొని మీరు పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఏంటి అంటే option two two three one four అండి. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే తెలంగాణకు సంబంధించినటువంటి ప్రత్ పత్రికల పైన కానీ లేదంటే ఇక్కడ మనకు ఇండియాలో ఉన్నటువంటి మొదటగా స్టార్ట్ అయినటువంటి ముఖ్యమైనటువంటి పత్రికల గురించి కూడా ఖచ్చితంగా ప్రశ్న రావడానికి మనకి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఈ అంశం నుంచి కూడా మనకు క్లియర్గా వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్లో క్లియర్గా డిస్కస్ చేసుకుని డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇండియాలో కనుక చూసుకుంటే పదిహేడు వందల ఎనభైలో మొట్టమొదటిగా వెలువడినటువంటి పత్రిక ఏది అంటే ఇక్కడ కలకత్తా అడ్వర్టైజర్ అండి. దీన్నే మనం బెంగాల్ గెజెట్గా పిలుచుకుంటాము. ఆ బెంగాల్ గెజెట్కే మరొక పేరేంటి అంటే కలకత్తా అడ్వర్టైజర్ అండి. ఇక్కడ దాని తర్వాత వెలువడినటువంటి మరొక పత్రిక ఏంటి అంటే ఇండియా గెజిట్. అంటే అంటే ఇది మొదటిది అయితే ఇది ఎన్నోది? రెండవ పత్రిక. దాని తర్వాత కనుక చూసుకుంటే మూడవది ఏంటి అంటే ఇక్కడ కలకత్తా గెజిట్. దాని తర్వాత నాలుగవది ఏంటి అంటే మనకి ఇక్కడ చూసుకుంటే బెంగాల్ జర్నల్ అండి, ఉన్నది అదే కదా. ఇక మొదటి పత్రిక ఏంటి? కలకత్తా అడ్వర్టైజర్. దాని తర్వాత దీన్నే మనం బెంగాల్ గెజిట్గా పిలుచుకుంటాము. పదిహేడు వందల ఎనభైలో కలకత్తా నుంచి ఇదైతే రిలీజ్ కావడం జరిగింది. దాని తర్వాత రెండవది ఇండియన్ గెజిట్, దాని తర్వాత మూడవది కలకత్తా గెజిట్, దాని తర్వాత నాలుగవది బెంగాల్ జర్నల్. ఇవన్నిటిని కూడా వరుస క్రమంలో అమర్చండి అనేటువంటి అంశం పైన ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే వీటన్నింటి గురించి ఇవన్నీ కూడా కలకత్తా నుంచి మాత్రమే రావడం జరిగింది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కామన్ పాయింట్. దాని తర్వాత క్రింది పత్రికలు వాటి సంపాదకులను జతపరచండి అనేటువంటి ప్రశ్న. ఇది ఎయిత్ క్లాస్ సోషల్కి సంబంధించి రెండు వందల నలభై నాలుగు అనేటువంటి పేజ్ నుంచి తీసుకున్నటువంటి ప్రశ్న. పోయినసారి కూడా మనకు తెనుగు అనేటువంటి దాని నుంచి అనుకుంటా, తెనుగు అనేటువంటి పత్రికకు సంబంధించిన సంపాదకులు ఎవరు అని డైరెక్ట్ క్వశ్చన్ అనేది వచ్చింది. కాబట్టి వీటిపైన ఖచ్చితంగా మనం ఎక్కువగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. క్రింది పత్రికలు వాటి సంపాదకులను జతపరచండి అనేటువంటి ప్రశ్న. నీలగిరి, దాని తర్వాత తెనుగు, తర్వాత రయ్యత్, ఇమ్రోజ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇక్కడ సంపాదకులు అయితే ఉన్నారు. షబ్నవీస్ వెంకట నరసింహారావు, షోయబుల్లా ఖాన్, వడ్రాజు సోదరులు, ముదుమల్ల నరసింహారావు నరసింహారావు. దీనికి సంబంధించి అయితే మీరు వీడియోని పాజ్ చేసుకొని పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ నిన్ననే చెప్పాను, జతపరచుము అనేటువంటి ప్రశ్నలు వచ్చినప్పుడు ఇక్కడ గీతలు పెట్టేసుకోకుండా ఈ రకంగా ఇట్లా డైరెక్ట్గా గీతలు పెట్టేసుకోకుండా మీరు ఏం చేయండి అంటే పక్కన ఆప్షన్స్ మీరు పిక్ చేసుకోండి. ఆ రకంగా సులభంగా మనము ఆప్షన్ని గుర్తించడానికి అవకాశం అయితే ఉంటుంది. నీలగిరి పత్రికను ఎవరు రాసిండ్రు, ఎవరు సంపాదకులుగా ఉన్నారంటే షబ్నవీసు వెంకట నరసింహారావు. కాబట్టి ఆప్షన్ ఏ అనేది వస్తుంది. తెలుగు పత్రిక కనుక చూసుకుంటే వడ్డిరాజు సోదరులు, ఇక్కడ ఆప్షన్ సి అనేది వస్తుంది. దాని తర్వాత రయ్యత్ అనేటువంటి ఉర్దూ పత్రికను ఎవరు నడిపిండ్రు అంటే ఇక్కడ ముదుముల నరసింహారావు, రైతులకు సంబంధించినటువంటి సమస్యల గురించి వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు అయితే అందులో రాసేవారు. కాబట్టి ఇక్కడ డి అనేది వస్తుంది. ఇమ్రోజ్ పత్రిక, ఇక్కడ నిజాంకు సంబంధించినటువంటి అరాచకాల గురించి రాసినటువంటి పత్రిక ఏంటి అంటే ఇమ్రోజ్ పత్రిక. దాన్ని ఎవరు ఎవరు నడిపించారు అంటే షోయబుల్లా ఖాన్ అయితే నడిపించడం జరిగింది. ఈయన యొక్క చేతులు కాలు నరికేయడం జరిగింది కాబట్టి ఆ రకంగా చంపేయడం కూడా జరిగింది రజాకారులు కనుక చూసుకుంటే. కాబట్టి ఏసీడిబి అనేటువంటిది ఎక్కడుంది? ఆప్షన్ టూలో ఉంది. కాబట్టి ఇది సరి అయినటువంటి సమాధానం. కాబట్టి ఈ రకంగా ఈరోజు ప్రశ్నలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ప్రశ్నలు మీకు ఉపయోగపడతాయి, మీ యొక్క ప్రిపరేషన్ను మార్చే విధంగా ఉంటాయి అని నేనైతే అనుకుంటున్నాను. మీరు అలాగే అనుకుంటే కనుక ఖచ్చితంగా మేము యొక్క ఎక్కువ మంది ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎక్కువ మందికి చూస్తే కనుక నాకు కూడా ఇంకా అంటే ఇంత కష్టపడి మీకు సమయాన్ని వెచ్చించినందుకు దానికి ఏదైనా ఉపయోగం ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. Okay friends, bye, take care, జై హింద్.